ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. ఓం గురు బ్రహ్మా గురుర్ విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆనందమయ స్వర్ణకాశీ స్వర్ణపీఠికాపుర నిత్య విహార మధుమతి దత్తా మంగళ రూప జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. జయ గురుదేవ దత్త, జయ గురుదేవ దత్త. మనము ఈ పద్నాలుగవ రోజున కలియుగంలో మొదటి దత్త అవతారముగా చెప్పబడేటువంటి శ్రీపాద శ్రీవల్లభ స్వామి మరియు రెండవ దత్త అవతారమైన శ్రీగురుడు అనేటువంటి శ్రీ గురు నృసింహ సరస్వతి స్వామి వారి యొక్క దివ్య చరిత్ర శ్రీ టెంబే స్వామి వారు అనగా శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి వారి యొక్క గ్రంథం ఆధారంగా శ్రీ గురుచరిత్ర కథాసార సంగ్రహ గ్రంథం ఆధారంగా ఈ పద్నాలుగవ రోజున మనం శ్రీ గురువుల యొక్క మహిమని మనం తెలుసుకుంటున్నాం. శ్రీ గురుడు ఆ విధంగా సాయిందేవుడికి క్రితం అధ్యాయంలో ఆజ్ఞాపించారు, ఈ బ్రాహ్మణుడికి మృష్టాన్న భోజనం పెట్టని. అలా ఆజ్ఞాపించినటువంటి శ్రీగురుడు ఆ పనిని నెరవేర్తించారు. కాబట్టి అప్పుడు శ్రీగురుడు ఆ సాయం దేవుని యొక్క విశ్వాసానికి మెచ్చుకున్నారు. వారు ఆజ్ఞాపించిన విధంగా బ్రాహ్మణుడికి మృష్టాన్న భోజనం పెట్టినందుకు సాయం దేవుడు శ్రీగురుని సేవిస్తూ, మీ అనుగ్రహం వల్ల నా వంశమంతా కూడా పావనమైంది, నీవు సాక్షాత్తు త్రిమూర్తుల యొక్క అవతారానివే, నన్ను ఉద్ధరించు. నేను ఒక యవనరాజు కొలువులో ఉన్నాను, అతడు మహాక్రూరుడు, అతడు నన్ను చంపదలించి తన వద్దకు రమ్మని కబురు పంపించాడు. అతని యొక్క బారి నుండి నన్ను మీరు తప్ప రక్షించేవారు ఎవరూ లేరు, నన్ను ఇంకెవరు కాపాడగలరు అని ప్రార్థన చేశాడు. అందరి శ్రీగురుడు అతనికి అభయం ఇచ్చారు. ఆ మరునాడే సాయం దేవుడు యవనరాజు కొలువుకు వెళ్ళాడు. అలా ఆలస్యంగా వచ్చినందుకు రాజుకు అతనిపై కోపం కూడా వచ్చింది. అయితే గురువు యొక్క మహిమ చేత హఠాత్తుగా రాజుకి మైకింగ్ కమ్మించి గాఢ నిద్రలో పడిపోయాడు. అప్పుడు స్వప్నంలో అతనికి ప్రాణభీతి కలిగి మృత్యుబాధ అంటే ఏంటి అనేటువంటి అనుభవాన్ని స్వామివారు అతనికి అనుభవింపజేశారు. అప్పుడు రాజు భయంతో నన్ను రంపముతోటి ఒక బ్రాహ్మణుడు ముక్కలు ముక్కలుగా కోస్తున్నాడు అంటూ భయంతో అరుస్తూ ఆ నిద్రలోంచి మైకం కమ్మి మైకం నుంచి బయటపడి అరుస్తూ లేచాడు. ఆ ఎదురుగా ఉన్నటువంటి సాయం దేవుని చూచాడు. ఓ బ్రాహ్మణుడా, నిన్ను ఇక్కడికి ఎవరు పిలిపించారు? నువ్వు ఇంటికి త్వరగా వెళ్ళిపోవచ్చు అని ఆ బ్రాహ్మణుడికి నూతన వస్త్రభూషణాదులు ఇచ్చి సత్కరించాడు. పాద నమస్కారం చేసుకున్నాడు. క్షేమంగా ఇంటికి సాగనంపించాడు. అలా సాయం దేవుడు మహదానందంతో శ్రీగురుని యొక్క సన్నిధికి తిరిగి వచ్చాడు. సాష్టాంగపడి నమస్కారం చేసి ఆ రాజసభలో జరిగిందంతా కూడా వినయంగా స్వామివారికి చెప్పారు. అలా సాయం దేవుడు తన జీవితమును అంతా కూడా శ్రీగురుని యొక్క సేవకి అంకితం చేశాడు. అప్పుడు శ్రీగురుడు అతనితో ఇలా చెబుతున్నారు, ఓ సాయందేవా, మేము తీర్థయాత్రకు వెళ్తున్నాం, మరలా మేము పదహారు సంవత్సరాలకి తిరిగి ఈ ప్రాంతానికే వస్తాం. నువ్వు అప్పుడు సకుటుంబంగా వచ్చి మమ్మల్ని సేవించుకోవాల్సింది. అప్పటిదాకా కూడా ఇక్కడే సుఖంగా ఉండు, నీకు ఎటువంటి కష్టములు కూడా రావు అని దీవించారు. ఈ విధంగా ఈ అధ్యాయంలో శ్రీగురుడి యొక్క అనుగ్రహం చేత సాయం దేవుడి విశ్వాసానికి ఏ విధమైనటువంటి ఫలితాన్ని అందజేశారు, అతని రాజు యొక్క మరణశిక్ష బాధ నుంచి ఏ విధంగా కాపాడారు, తిరిగి వారి యొక్క ఆచరణ ఏ విధమైనటువంటి ఏమి చెయ్యాలి, వారు తీర్థయాత్రలు వచ్చే తిరిగి వచ్చేటువంటి వరకు కూడా వారు చేయవలసిన విధానాన్ని గురువు ఏ విధంగా అనుగ్రహించారని ఈ కథ వల్ల మనకు అర్థమవుతోంది. అంచేత మనం అందరం కూడా గురువుని నరాకారంగా చూడకూడదు. గురు బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరణాగత దీనార్థ పరిత్రాణ పరాయణ సర్వస్యార్తి హరో గురు అని మనం సర్వస్వ శరణాగతి చేసుకోవాలి గురువుని.
గురువు తలుచుకుంటే ఏదైనా చేయగలరు. వారి యొక్క దర్శన, స్పర్శన, వారి యొక్క చిన్న చూపు మన మీద ఉంటే ఎన్నో ఆర్థిక బాధలు, శారీరక బాధలు, రుణ బాధలు, రోగ బాధలు, శత్రు బాధలు, మనోవ్యధలు అని తొలగిపోతాయి అని చెప్పడానికి నిత్య జీవితంలో శ్రీ గురుని స్మరించినటువంటి వారు కలిగేటువంటి అనుభూతులు, అనుభవాలు చాలా ఉంటాయి. అంచేత మనం ఎప్పుడు కూడా గురువులని, బ్రాహ్మణులను, పితృదేవతలని ఎన్నడూ కూడా బాధించరాదు. మరొక్కసారి చెబుతున్నాం, గురువుని నరాకారుడుగా ఉన్నటువంటి వాడిగా భావించకూడదు. నరాకారములో ఉన్నటువంటి ఈశ్వర మూర్తిగా భావించాలి, త్రిమూర్తి అవతారంగా భావించాలి. వంద మంది గురువుల దగ్గర వెళ్ళినా నీ యొక్క నమ్మకం ఒకే గురువు మీద, ఆ గురువు యొక్క పాదముల మీద నీకు ఎప్పుడు కూడా శ్రద్ధ, విశ్వాసం కలిగి ఉండాలి. అందుకనే చెప్తారు, నమో బ్రహ్మణ్య దేవాయ గో బ్రాహ్మణ హితాయ చ జగద్హితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః అని. ఈ దత్తాత్రేయుడు ఎవరయ్యా అంటే విశ్వరూపంలో విరాట్ రూపమైనటువంటి అనంత విశ్వగురు పరబ్రహ్మ. ఈ సృష్టికి పూర్వం కూడా వారే ఉన్నారు, గురు స్వరూపము. అంచేత వారిని సేవించినట్లయితే అనంతమైనటువంటి పితృశాప, పితృపాప, పితృదోషాలు పోతాయి. నవగ్రహంలో బృహస్పతి గ్రహానికి అత్యంత ప్రాధాన్యం చెప్పడం జరిగింది. ఒక్క గురుగ్రహం కనుక మన జాతకంలో బలీయంగా ఉన్నదా మనము ఎన్ని కష్టముల నుంచైనా కూడా బయటపడిపోతాం. అనేక రాజ సన్మానములు, ఐహిక సుఖములు పొందుతాడు గురుబలం ఉంటే. గురువు బలహీనుడయ్యాడా మన ఆలోచన సరళి కూడా అలాగే ఉంటుంది. మనం ఏది సాధించలేము, కష్ట నష్టాలు పడుతూ ఉంటాం, మనోవ్యధలు పడుతూ ఉంటాం. అంచేత ప్రయత్నం చేత గురు బలాన్ని మనం కనుక సంపాదించుకున్నట్లయితే మరి అది ఎలా వస్తుంది? సద్గురువులను, సత్పురుషులను, పితృదేవతలను, పెద్దలను, పుణ్యాత్ములను సదా మనం సేవిస్తూ ఉండాలి. వారి యందు భక్తి శ్రద్ధ భావములతో వారి ఆజ్ఞను సాయం దేవుడు ఏ విధంగా అయితే గురువు యొక్క ఆజ్ఞను శిరసావహించి వారి యొక్క ఆ గురు సేవలో ఉన్నారో అలాగే మనం కూడా ఆ విధానంగా మనం గురువుల యొక్క ఆజ్ఞని పాలిస్తూ పాటిస్తూ వారి యొక్క అనుగ్రహాన్ని పొందాలి అని ఈ కథా సారాంశం చెబుతోంది. తిరిగి వారి గురువులు చూడండి ఎటువంటి ఆదేశం చెప్పారు. పదహారు సంవత్సరాలు తిరిగి వస్తాం, అంతవరకు కూడా మీరు ఈ ప్రాంతానికి వస్తాం, తిరిగి మిమ్మల్ని అనుగ్రహిస్తాం అని చెప్పడంలో అంతరార్థం ఏంటంటే ఎప్పుడు కూడా సదా గురు కవచం కింద ఆ గురు రక్ష గురు రక్ష సర్వ జగద్రక్ష. గురువే రక్షగా ఉండగా జగత్తులో మనకి ఏ ఆపద కలుగుతుంది? కలగదు కదా. త్రిమూర్త్యాత్మక స్వరూపుడైనటువంటి గురువుని మనం ఆ భావంతో గనక సేవించుకున్నట్లయితే అంతా కూడా మనం నిత్య జీవితంలో ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా మనం జీవనాన్ని సాగించవచ్చు అని ఈ అధ్యాయం యొక్క సారాంశం చెబుతూ నేను చెబుతూ, స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. అపరాధ శ్రీచరణ మమ చిత్త శరణాగతి అవధూత శాంత హో శాంత హో శాంత హో. శ్రీ గురు దత్త దిగంబర జయ గురు దత్త దిగంబర సంగురు దత్త దిగంబర జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.